హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కోలూరు వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా వర్షం పడటంతో పొలాలన్నీ దున్నేశారు. దున్నటం వల్ల ఎక్కడ పొలాలన్నీ అక్కడ చాలా క్లారిటీగా చాలా ఫ్రెష్గా కనపడుతున్నాయన్నమాట. ఎందుకంటే పొలాలు దున్నటం వలన ఆ మట్టి మీద ఉన్న రాళ్ళన్నీ శుభ్రంగా కడిగినట్టుగా రాళ్ళ మీద ఉన్న మట్టి అంతా కానీ పొయ్యి ఫ్రెష్గా చాలా నిదానంగా చాలా ఫ్రెష్గా అయితే కడిగినట్టుగా అయితే కనపడుతున్నాయి అన్నమాట. అయితే ఒక్కొక్క పొలంలో ఒక్కొక్క రకంగా అయితే స్టోన్స్ దొరుకుతున్నాయి. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే కోలూరు పొలాలలో అడవి పక్కనే ఉన్న కొన్ని పొలాలలో కొన్ని రకమైన స్టోన్స్ దొరుకుతున్నాయి. అలాగే మామూలుగా పొలాలలో అయితే కొన్ని రకమైన స్టోన్స్ దొరుకుతున్నాయి. దీనిని బట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే నేను కోలూరు పొలాలు పులిచింతల ప్రాజెక్టు నిండినా సరే ఇక్కడ మునిగిపోని పొలాలు కొన్ని పొలాలైతే ఉన్నాయి. కొండ పక్కనే ఉన్న కొన్ని పొలాలు, ఆ పొలాల్లో అయితే వజ్రాల వేటకైతే వచ్చానన్నమాట. అయితే ఈ పొలంలో ఇప్పుడు ప్రస్తుతానికి నేనున్న పొలంలో కూడా ఒక్కొక్క చాట రాళ్ళు రాళ్ళు కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా, ఒక్కొక్క సాట అయితే మామూలు మట్టిగా ఉన్నట్టుగా అయితే కనపడుతుంది. ఇది మొత్తం ఒకటే చేను. ఆ చేను చూస్తుంటే పెద్దగా అటు సైడ్ పెద్దగా రాళ్ళు అయితే లేవు. కానీ ఇటు సైడ్ చూస్తుంటే మాత్రం రాళ్ళు మాత్రం పిచ్చి పిచ్చిగా ఆరబోసినట్టుగా అయితే కనపడుతున్నాయి అన్నమాట. మనం వజ్రాలైనా సరే, క్రిస్టల్స్ అయినా సరే, ఏదైనా సరే మనకు కావాల్సింది మనం వెతకాలి అంటే ఎక్కువగా రాళ్ళు ఉన్న ప్రదేశంలోనే మనం వెతకాలి. అప్పుడే మనం వజ్రాన్ని ఎతికి పట్టుకోగలం అన్నమాట. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇక్కడ మాత్రం మొత్తం రాళ్ళన్నీ చక్కగా అసలు ఆరబోసినట్టుగా అయితే కనపడుతున్నాయి. మనం ఇక్కడే వెతకాలి. ఈ ప్లేస్లోనే మనం వజ్రాన్ని అయితే వెతికి పట్టుకోవాలి. చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి రాళ్ళల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి.
మొత్తం ఇంకా ఎందుకంటే ఇక ఒక వారం రోజులు కనుక లేట్ అయిందంటే మాత్రం మొత్తం పొలాలన్నీ కూడా మనకి విత్తనం వేసేస్తారు. విత్తనం వేసారంటే మాత్రం మనకు ఒక్కటి కూడా దొరకదు. అంటే ఇంక వెతకడానికి అవకాశం లేదనమాట. వెతికే అవకాశం లేదు, ఎందుకంటే విత్తనాలు వేసారంటే మాత్రం మనం స్టోన్ మామూలుగా లేదు. మనకు అన్ని రాళ్ళు దొరుకుతున్నాయి కానీ వజ్రం మాత్రం దొరకట్లేదు. దేవుడు మనకు వజ్రాన్ని ఎప్పుడు ఇస్తాడో కానీ. స్టోన్ వైట్లో మామూలుగా లేదు. ఇదంతా కూడా మొత్తం చూస్తున్నారు, మొత్తం రాళ్ళు అయితే ఆరబోసినట్టుగా మామూలుగా కనిపించట్లేదు. చాలా జాగ్రత్తగా వెతకాలి ఈ పొలంలో. అన్ని రకాల రాళ్ళు, అన్ని జాతి రాళ్ళు అయితే కనబడుతున్నాయన్నమాట. మామూలుగా లేదు. అక్కడ కూడా ఏదో రాయి మెరిసినట్టుగా ఉంది, చూద్దాం. ఓ స్టోన్ అయితే ఇక్కడ ఉంది. ఓ ఇది స్టోను వజ్రమేనా ఇది? మామూలుగా లేదు రాయి. అసలు ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఉంది.
వజ్రానికి ఉండవలసిన లక్షణాలు, వజ్రానికి ఉండవలసిన గీతలు కొన్ని అయితే ఉన్నాయి. కానీ ఇది వజ్రం కాదని అనుకుంటున్నాను నేనైతే. కానీ ప్యూర్ వైట్లో ఉంది. డైమండ్ అయితే మామూలుగా ఉండదు, కొన్ని లక్షల రూపాయలు పలుకుతుంది ఇది. మామూలుగా లేదు స్టోను. ఇక్కడ ఇందాక ఇంకో స్టోన్ దొరికింది. ఇక్కడ రెండు స్టోన్స్ అయితే దొరికాయి అన్నమాట. పొలంలో అయితే మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. రాయి లెగితే మాత్రం పేలిపోతుంది రాయి వంతన, మామూలుగా ఉండట్లేదు. వజ్రాలు దొరకడానికి చాలా దగ్గర పోలికలు అయితే ఉన్నాయి.
చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం ఈ పొలంలో. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, అలాగే క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాళ్ళు మాత్రం కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టున్న ఈ పొలాలలో, ఈ కోలూరుకు సంబంధించిన పొలాలు అనమాట. మన వజ్రాల వేట కోలూరు పొలాల్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. చూద్దాం ఇంకా ఎన్ని వీడియోస్ వస్తాయో, ఎంత సిరీస్ వస్తాయో చూద్దాం. రాబోయే రోజుల్లో కోలూరే కాదు, వెంకటాపాలానికి సంబంధించిన సిరీస్ కూడా రాబోతున్నాయన్నమాట. చూడండి, వెంకటాపాలానికి సంబంధించిన సిరీస్లో మంచి మంచి అడవి ప్రాంతాలు, కొండల ప్రాంతాలు కూడా వస్తాయి. అలాగే కోలూరుకు సంబంధించినవి కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.